హాయ్ అండి, ఈరోజు వినాయక చవితి స్పెషల్గా నేను రాగి జావా చూపిస్తున్నాను. చాలా సూపర్గా ఉంటుంది, మీరు ఇలాగే ట్రై చేయండి. లాస్ట్కి నేను ఒక వినాయకుని దోసకాయతో చూపిస్తాను, అది కూడా చూడండి. ఇది చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే వాటర్తో చేసుకుంటారు, లేదా పాలతో అయినా చేసుకోవచ్చు. నేనైతే మజ్జిగతో చేస్తున్నాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి చాలా మంచిది ప్రతి ఒక్కరికి. మనం వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ తీసుకుంటే పిల్లలకి పెద్దలకి అందరికీ మంచిదండి రాగి జావా. మనకి ఇలాగా మనం అని క్యారెట్, కుకుంబర్ అన్ని వేసుకుంటే అదొక టేస్ట్ వచ్చేస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను, అంటే ఒక గ్లాస్ మజ్జిగకి ఒక స్పూను లేదా కొద్దిగా ఎక్కువగా తీసుకోవచ్చు, చాలండి ఇంత మాత్రానికి. తర్వాత కలుపుకోవాలి, ఉంటలు లేకుండా ఇలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము ఇప్పుడు మనకి ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కుకుంబర్ చిన్నగా కట్ చేసుకోవాలి, లేదా మనము తురుమొచ్చండి. తర్వాత క్యారెట్, కొద్దిగా సాల్ట్, పెప్పరు తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కలిపిన తర్వాత బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేయాలి. ఇలాగా పెట్టేసిన తర్వాత స్పూన్తో కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఇది త్వరగా మనకి ఉండల్లాగా కట్టేస్తుంది. కాబట్టి మనం కలుపుతూ ఉండాలి దీన్ని. ఇలాగా కలుపుతూ ఇలా కలుపుతూనే ఉండాలి. చాలా టేస్టీగా ఉంటుంది. మజ్జిగతో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. మనము డైట్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇలాగా మీరు ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మనము అలాగే కలపకుండా అలాగే పెట్టేసామంటే ఉంటల్లాగా తయారవుతుందన్నమాట. కాబట్టి కలుపుతూ ఉండాలి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇలా చేసుకోవాలి. ఇలాగా హీట్ అవుతుందండి బాగా. ఒక వన్ మినిట్ మనం ఇలా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేద్దాం. కొద్దిగానే సాల్ట్ వేసి కలుపుకోవాలి.
బాగా ఉడికింది.
మహిళల్లో చైతన్యం తీసుకొచ్చేందుకే ఈ పింక్ పవర్ నగదు ప్రకటిస్తున్నారని ప్రతి ఒక్కరూ
ఇలాగ కొద్దిగా సాల్ట్ అండి, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నేను ఇప్పుడు వినాయకుని చూపిస్తాను. నేను తయారు చేశాను ఇలాగా, చాలా బాగుంది కదండి.
వాళ్ళ స్టోరీస్ కానీ
ఇప్పుడు ఈ టూ గ్లాసెస్లో మనము రాగి జావా వేసుకుందాం.
మన
ఈ రాగి జావా ఇలాగా వేసుకున్న తర్వాత ఇందులో మనము ఆనియన్స్ వేసుకుందాము. రాగి జావాలో ఆనియన్స్ చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటుంది. అవి మనం తాగుతూ ఉంటే అక్కడక్కడ మనకి తగులుతుంటాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగా క్యారెట్ తురుము వేసుకుంటున్నాను. తర్వాత కుకుంబర్, ఇలా కుకుంబరు వేసుకున్న తర్వాత పెప్పర్ వేస్తున్నాను. ఈ పెప్పర్తో చాలా టేస్టీగా ఉంటుంది. కొద్ది కొద్ది కారం అనేది తగులుతుంది కాబట్టి చాలా టేస్టీగా వస్తుంది. రాగి జావా అనేది బోర్ అనేది కొట్టదండి, సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు తాగొచ్చు. ఇలాగా మీరు ట్రై చేయండి. నా వినాయకుడు ఎలాగుందో మీరు కమెంట్స్లో పెట్టండి. ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి హ్యాపీ వినాయక చవితి. రాగి జావా మీరు ట్రై చేసి చూడండి. ప్లీజ్ షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.